నందమూరి బాలకృష్ణ నటించిన తాతమ్మ కల సినిమా రేపు ఆగస్టు ముప్పైకి యాభై సంవత్సరాలు పూర్తి చేసుకుంటుంది. అంటే బాలకృష్ణ నటుడిగా యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు. బాలకృష్ణ మొదటి స్టిల్లు, మొదటి సన్నివేశం, తండ్రి ఎన్టీఆర్ గారు దర్శకుడు బాలకృష్ణతో ఏమన్నారు, ఎలా చేయించారో ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆగస్టు ముప్పై అంటే నందమూరి బాలకృష్ణ మొదటిసారిగా వెండితెరపై నటించిన సినిమా తాతమ్మ కల. యాభై సంవత్సరాల క్రితం అంటే ఆగస్టు ముప్పై పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో విడుదలయ్యింది. ఈ సినిమాకి తన తండ్రి లెజెండరీ నటులు ఎన్టీ రామారావు గారు దర్శకులు. అలాగే ఇందులో రెండు విభిన్న పాత్రలు కూడా చేశారు. బాలకృష్ణ లెజెండరీ నటుడు, తండ్రి ఎన్టీఆర్ గారితో అప్పట్లో ప్రఖ్యాత నటీమణిగా పేరు పొందిన భానుమతి గారితో కలిసి ఈ తాతమ్మ కల సినిమాలో నటించారు. భానుమతి గారికి మనవుడిగా కనిపిస్తారు బాలయ్య. అయితే ఈ సినిమాలో మొదటి సన్నివేశంలో బాలకృష్ణని తండ్రి ఎన్టీఆర్ గారు దర్శకత్వం చేస్తూ నడుచుకుంటూ రమ్మని చెప్పారు. బాలకృష్ణకు అద్దాలు లేని ఒక కళ్ళద్దాల ఫ్రేమ్ పెట్టుకోమన్నారు, నడిచి రమ్మన్నారు. బాలకృష్ణ అప్పుడు నిండు మనసులో ఎన్టీఆర్ గారు ఎలా నడుస్తారో అలా నడుచుకుంటూ వస్తున్నారు. వెంటనే ఎన్టీఆర్ గారు కట్ చెప్పారట, నేను నడిచి రమ్మన్నది ఒక స్టూడెంట్లా, అంతేకాని రౌడీలా కాదు, వెళ్ళి మళ్ళీ స్టూడెంట్లా నడుచుకుంటూ రా అని చెప్పారట. అది మొదటి సన్నివేశం. తండ్రి ఎన్టీఆర్ గారు అలా బాలకృష్ణకి మొదటి దర్శకుడిగా తర్ఫీదు ఇచ్చారని చెబుతూ ఉంటారు. ఆ సినిమాలో మొదటిగా నటించిన బాలకృష్ణ యాభై ఏళ్ల నటుడిగా ఈ ఆగస్టు ముప్పైకి పూర్తి చేశారు. అయితే బాలకృష్ణ నటించిన తాతమ్మ కల సినిమాకి ఇంకో ప్రత్యేకత ఉంది. ఆ సినిమాలో ఎన్టీఆర్ గారు బహుసంతానం ఉండాలనే విధంగా వచ్చే మాటలు పెట్టారు. అలాగే భానుమతి గారికి నలుగురు కొడుకులు, ఒక కుమార్తె. అలాగే నీ జీవితంలో కూడా ఎన్టీఆర్ గారికి చాలా మంది సంతానం అనే విషయం అందరికీ తెలిసిన విషయమే. ఆ సినిమా విడుదలయ్యే సమయంలో కేంద్ర ప్రభుత్వం కుటుంబ నియంత్రణకై కృషి చేస్తున్న సమయంలో ఈ సినిమాలో అందుకు వ్యతిరేకంగా ఉండటం వలన ఈ సినిమా నిషేధించాలని అనుకున్నారు. అయితే ఎన్టీఆర్ గారు తాను చెప్పదలుచుకున్న కథని ఆ సినిమాలో సరిగ్గా చెప్పలేకపోయాను, ప్రేక్షకులు సరిగ్గా అర్థం చేసుకోలేకపోయారని ఆ సినిమాని తనే ఆపు చేశారు. మళ్ళీ కొన్ని మార్పులు చేర్పులతో ఆ చిత్రాన్ని జనవరి ఎనిమిది పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో విడుదల చేశారు. మొదటిసారి విడుదలైనప్పుడు బాలకృష్ణకి పి సుశీల ప్లేబ్యాక్ పాడారు. కానీ మళ్ళీ విడుదల చేసినప్పుడు మాధవపెద్ది రమేష్తో పాడించారు. అలాగే సినిమాలో కూడా ఇంకొన్ని మార్పులు చేర్పులు చేశారు. ఇలా బాలకృష్ణ మొదటి సినిమా రెండుసార్లు విడుదల కావటం అప్పట్లో విపరీతంగా చర్చించుకున్నారు.